హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలు లేకుండా జున్ను ఎలా తయారు చేసుకోవచ్చో నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీ అండ్ స్పాంజీగా ఉందండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చూపించే కొలతలతో ట్రై చేయండి. కొబ్బరి జున్ను కోసం నేను ముందుగా రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని వీటిని ఇలా రిమూవ్ చేసుకోవాలండి. వీటిని కొబ్బరి చిప్పల నుంచి రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్రౌన్ కలర్ పార్ట్ అంతటిని తీసేయాలి. అప్పుడు మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఇలా తురిమేది ఉంటుంది కదండి, దీంతో ఇలా తురుముకుంటే బ్యాక్ పార్ట్ అంతా పోతుంది, మనకి కొబ్బరి అనేది వేస్టేజ్ పోకుండా ఉంటుందండి. ఇలా కొబ్బరి అంతటిని ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం తీసేసేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ తీయడం వల్ల మనకి జున్ను అనేది కలర్ఫుల్గా వస్తుంది. అది బ్యాక్ పార్ట్ బ్లాక్ ఉండటం వల్ల మనకి జున్ను అనేది కొంచెం కలర్ షేడ్ అవుతుంది. అందుకే బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. అలా తీసేస్తే మంచిగా జున్ను ఏ కలర్లో వైట్ కలర్లో ఉంటుందో కొంచెం ఆ స్ట్రక్చర్ వస్తుంది. అందుకోసం బ్యాక్ పార్ట్ తీసేసాను. బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ముక్కలన్నిటిని ఒక దాంట్లో వేసుకొని ఒక బౌల్లో శుభ్రంగా ఒకసారి కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మరొకసారి వీటిని కూడా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ ముక్కలన్నిటిని వేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. నేను చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్ తోటి వాటర్ పోసుకుంటున్నాను. ఈ గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ స్ట్రక్చర్ రావాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ మీద ఇలాంటి జాలీగా ఉండే క్లాత్ కానీ లేదా స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్తో కానీ మీరు స్ట్రైన్ చేసుకోవచ్చండి. ఈ పేస్ట్ అంతటిని ఇందులో వేసేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక దగ్గరకు అంతటిని ఈ క్లాత్ తీసేసుకొని ఇలా గట్టిగా పిండినట్లుగా చేస్తే మనకి ఇందులోంచి కొబ్బరి పాలు అనేవి వస్తాయి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా గట్టిగా స్ప్రే ప్రెస్ చేస్తున్నట్లు చేయాలండి. ఇలా చేస్తే కొబ్బరి పాలన్నీ రిమూవ్ అవుతాయి. చూసారు కదా, సేమ్ మనకి మిల్క్ ఉన్నట్టే ఉన్నాయి కదండి. ఇలా వస్తుందంతా. ఇంకొంచెం పా పిప్పి మిగిలినట్టయితే దాన్ని కూడా ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పాలు తీసుకోవచ్చండి. అలాగే ఒక మందపాటి ప్యాన్ తీసుకొని దానిలోకి నేను ఈ గ్లాస్ తోటి మెజర్ చేస్తున్నానండి పాలన్నిటిని. ఇందులో వేసుకునే ఐటమ్స్ అన్నిటిని ఇప్పుడు ఈ గ్లాస్తోనే నేను మెజర్ చేస్తాను. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి ఈ పాలని మెజర్ చేస్తున్నానండి. ఈ గ్లాస్తో మెజర్ చేసిన పాలు నాకు మూడు గ్లాసుల వరకు వచ్చాయండి. మూడు గ్లాసుల పాలని కొలుసుకొని ఈ మందపాటి ప్యాన్లో వేసి పోసుకోవాలండి. అలాగే స్టవ్ వెలిగించుకొని ఈ పాలని కొద్దిగా మరిగించుకోవాలి. ఈ పాలు ఇందులో పోసినాక ఒక రెండు గరిటెల పాలు తీసి పక్కకు పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒక చిన్న గరిటెతోటి ఒక రెండు గరిటెల పాలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పాలు కొంచెం మరిగించుకోవాలండి. ఈ పాలు కొద్దిగా మరుగుతున్నప్పుడు దీనిలోకి మనం ఏ గ్లాస్ తోటి అయితే పాలు మెజర్ చేసామో అదే గ్లాస్కి ఒక అర గ్లాస్ వరకు నేను బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్ పావు గ్లాస్ వరకు తీసుకోవచ్చు. ముప్పావు కప్ మొత్తం ముప్పావు గ్లాస్ వరకు బెల్లాన్ని తీసుకోవచ్చండి. లేదనుకుంటే ఒక అర గ్లాస్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని నేను కాగుతున్న పాలల్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగే వరకు ఈ పాలని గరిటెతో తిప్పుకుంటూ స్మాష్ చేసుకుంటూ కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్లు ఇలా ఈ బెల్లం కరుగుతూ ఉంటుంది. ఇది కరిగేలోపు మనం ఇందాక తీసుకున్న పక్క గిన్నెకి తీసుకున్న పాలు ఉన్నాయి కదా, రెండు గరిటెల పాలు, ఆ పాలల్లోకి ఏ గ్లాస్ అయితే మెజర్ చేశానో ఆ గ్లాస్ తోటి ఒక అరకప్పు అర గ్లాస్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. మీరు కార్న్ఫ్లోర్ హెల్త్కి అంత మంచిది కాదు అనుకుంటే దీని ప్లేస్లో బియ్యం పిండి కూడా తీసుకోవచ్చు. కానీ కార్న్ఫ్లోర్ ఎప్పుడో ఒకసారి అయితే తీసుకోవచ్చండి. అన్నిట్లో యూస్ చేయకపోయినా పర్వాలేదు, ఎప్పుడో ఒకసారి అయితే తీసుకోవచ్చు. లేదు వద్దు అనుకుంటే బియ్యం పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఈ పాలల్లో వేసి ఉండలు కట్టకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పాలు కూడా మరిగాయి, అలాగే బెల్లం కూడా కరిగింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి మనం కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ పాలల్లో పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలండి. ఉండలు కట్టకుండా, ఇందులో కూడా ఉండలు కట్టకుండా గరిటెతోటి ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే ఒక రెండు నిమిషాల తర్వాత పిండి అనేది ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. చూసారు కదా, వీడియోలు చూపిస్తున్నట్లు దీన్ని ఇలా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి. ఇది ఇంకొంచెం థిక్నెస్ వచ్చే వరకు కలుపుకుంటూ ఉన్న ఉన్న ఉండాలండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక రెండు లేదా మూడు యాలక్కాయలని ఇలా దంచుకొని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకో రెండు నిమిషాలు కలుపుతూ ఉంటే ఈ మిశ్రమం అనేది ఇంకొంచెం దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఈ స్ట్రక్చర్ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వ్ చేసుకోవడానికి నేను ఒక బాక్స్ తీసుకున్నానండి. అది ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదు, మీ దగ్గర ఏది ఉంటే అది. ఒక షేప్లో ఉన్న బౌల్ని తీసుకొని దాంట్లోకి మిశ్రమం అంతా వేసుకోవాలండి. ఆ తర్వాత దీన్ని ఇలా ట్యాప్ చేసి ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి దీన్ని రూమ్ టెంపరేచర్లోనైతే ఒక మూడు గంటలు పెట్టుకోవాలండి. లేదు త్వరగా కావాలనుకుంటే డీప్ ఫ్రిడ్జర్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ ఉంచితే ఇలా గట్టి పడుతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు గట్టిగా అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం రిమూవ్ చేసుకుందాం. చుట్టూ కొంచెం నైఫ్తో, నేను చూపించలేదండి, కొద్దిగా వస్తే ఏం లేదు, రాకపోతే కొంచెం చుట్టూ నైఫ్ తోటి ఇలా స్ప్రెడ్ చేస్తే మనకి ఇలా డిమోల్డ్ అయిపోతుందండి త్వరగా. పైన రెండు సార్లు ట్యాప్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఎంతో స్పాంజీ స్పాంజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి జున్ను ఇలా మింట్తో సర్వ్ చేసుకొని అలా డైరెక్ట్గా స్పూన్తో కూడా తినేయచ్చు, లేదా నైఫ్తో కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని కూడా తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా, ఎంత స్మూత్గా ఎంత స్పాంజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే రెసిపీ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి ఉన్న వాళ్ళు వేస్టేజ్ చేయకుండా ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకొని తీరుతారు. అంత బాగా వస్తుంది. ఇది ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ లేదు. ఎంత వంట రాని వాళ్ళకు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఎవరైనా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.